ప్రాంతానికి జీవనాడైనటువంటి రాళ్లపాడు రిజర్వాయరు గత పదమూడు రోజుల్లో ఏవైతే కుడి కెనాల్ ఉందో ఆ కెనాల్లో గేటు మరమ్మతులకి గురయింది. దాన్ని బాగు చేసే కార్యక్రమంలో భాగంగా అక్కడుండే రైతు సోదరులు, అలాగే మా పార్టీ నాయకులు కానీ అందరూ కూడా అధికారులు కలిసికట్టుగా పనిచేసి ఈ పరిస్థితుల్లో ఆ గేట్ని లిఫ్ట్ చేసేదానికి మ్యాక్సిమం ప్రయత్నం చేయడం జరిగింది. ఆ ప్రయత్నంలో మీరందరూ కూడా చూశారు, ప్రతిరోజు కూడా ఎక్కడా కూడా మా చిత్తశుద్ధితో మా ప్రభుత్వం ప్రజాప్రభుత్వాన్ని నిరూపించుకునే విధంగా మేము పనిచేయడం కూడా జరిగింది. ఆ తర్వాత మీరందరూ కూడా ఇక్కడ గమనించాల్సిన అవసరం ఏంటంటే, గత ప్రభుత్వంలో ఆ గేటు మరమ్మతులకు నోచుకోకుండా దానికి తుప్పు పట్టి కనీసం క్రేన్లు పెట్టి కూడా ఆడుండే తక్కువ వెయిట్ క్రేన్లు పెట్టి లేపినా కూడా లేవలేని పరిస్థితి. దానికి ఎందుకు ఆ పరిస్థితి వచ్చిందో మీ అందరికి కూడా వివరించాల్సిన అవసరం బాధ్యతగా మా మీద ఉందని చెప్పి ఈరోజు ఈ కాన్ఫరెన్స్ పెట్ ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం. రెండు వేల ఇరవై ఇరవై ఒకటో సంవత్సరంలో నలభై ఏడు లక్షల రూపాయలు, ముఖ్యంగా సాక్షి ఛానల్కి చెబుతా ఉన్నా, ఇవన్నీ కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. నలభై ఏడు లక్షలు క్లియర్గా చదువుతా ఉన్నా. Annual maintenance estimate for head works regulations and generators including constructing functions of security and maintenance under Rallapadu reserve project Lingasamudram మండలం అని చెప్పి నలభై ఏడు లక్షలు రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో ఈ రాష్ట్రం అంతా కరోనా బారిన పడి ఉంటే నలభై ఏడు లక్షల రూపాయలు డ్రా చేయడం జరిగింది. ఈ నలభై ఏడు లక్షల రూపాయలు దేనికి ఖర్చు పెట్టారో అక్కడ నిన్న ధర్నా చేసిన ఒక మహానాయకుడు ఉన్నాడు ఆ మండలంలో. ఆ నాయకుడే దాన్ని మొత్తం కూడా మెయింటైన్ చేసిన పరిస్థితి. ఆ నాయకుడు దీనికి సమాధానం చెప్పాలి. ఆ తర్వాత మరలా రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో annual maintenance estimation of Rallapadu project in Lingasamudram mandal of S R S P Nellore district for the year రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో పంతొమ్మిది లక్షల తొంభై ఐదు వేల రూపాయలు ప్రభుత్వం నుంచి నిధులు రావడం జరిగింది. ఈ రెండు కలిపితే నలభై ఏడు లక్షలు ఒక ఇరవై లక్షలు కలిపి అరవై ఏడు లక్షల రూపాయలు రాళ్లపాడు రిజర్వాయర్కి మెయింటెనెన్స్ కింద రావడం జరిగింది. ఈ అరవై ఏడు లక్షల రూపాయలు ఖర్చు పెట్టుంటే ఈరోజు ఈ పరిస్థితి వచ్చేదా నేను అడుగుతా ఉన్నా.
దీనికి సాక్షి పేపరు ఏదేదో రాసుకోలేదు, రైతుల గురించి పట్టించుకోలేదు. అక్కడికి వచ్చి చూస్తే తెలుస్తుంది రైతు రైతులు మేము పట్టించుకున్నామా, మేము పట్టించుకోలేదా. మా సొంత నిధులు పెట్టి ఈరోజు ప్రభుత్వం నుంచి ఒక రోజు వెనక ముందు వచ్చినా కూడా పదిహేను లక్షల రూపాయలు కుడికాలకి ఈ పదమూడు రోజుల నుంచి ఖర్చు పెట్టిన చిత్తశుద్ధి మా ప్రభుత్వానికి మాకు ఉందని చెప్పి ఈ సాక్షి పేపర్ వాళ్ళకి నేను చెబుతా ఉన్నా. ఎందుకంటున్నామంటే ఏదో ఒకటి ఉన్నది రాళ్ళు వేయాలి, వాళ్ళ మీద బ్లేమ్ చేయాలి, అటువంటి ఆలోచనలు మానుకుంటే రైతులకి అందరం కూడా సేవ చేసే భాగ్యం మనకు కలిగింది. వాళ్ళకి సేవ చేయడానికే వచ్చాం, మీలాగా దోసుకోవడం దాచుకోవడం కోసం రాలేదని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, గత ప్రభుత్వంలో మన ప్రాంతంలోనే గుండ్లకమ్మ ప్రాజెక్ట్ తెగిపోయింది. ఎప్పుడన్నా పట్టించుకున్నారా మీ ప్రభుత్వం? మా మంత్రి గారు నిన్న నేను ఎంత ఖర్చు అయినా పర్లేదు అన్నా, ఈ బ్రేక్ అయ్యే పరిస్థితి కనపడడం లేదు, రైతులను సేవ్ చేయాలని చెప్పి ఇప్పుడు కూడా పది నిమిషాల ముందు కూడా ఏం జరుగుతుందని చెప్పి నన్ను అడగడం కూడా జరిగింది. ఇప్పుడే టెన్ మినిట్స్ బ్యాక్ కూడా. అంత చిత్తశుద్ధి మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కానీ, మా ప్రభుత్వానికి కానీ, ఇరిగేషన్ మంత్రికి కానీ ఈ రైతుల పట్ల ఉండే చిత్తశుద్ధి అది. ఎట్టి పరిస్థితుల్లో చివరి ఆయకట్టు కూడా మోటార్ల ద్వారా అయినా నీళ్లు అందిద్దాం, ఎంత ఖర్చు అయినా పర్లేదని చెప్పి ఇమీడియట్గా కలెక్టర్ గారిని కూడా మీరు ఇన్వాల్వ్ అవ్వండి అక్కడ.
RAHULNEWS చూస్తున్నారే కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. Please subscribe Rahul news.